జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ టేకాఫ్ అయిన ముప్పై మూడు సెకండ్లలో మేఘనీ నగర్లోని బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలిపోయింది. ఈ ఘోర ప్రమాదంలో రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు, రెండు మంది పైలట్లు, పది మంది క్యాబిన్ క్రూ, ఇరవై ఒక్క మంది వైద్య విద్యార్థుల సహా రెండు వందల డెబ్బై నాలుగు మంది మృతి చెందారు. ఒక బ్రిటిష్ పౌరుడు మాత్రమే బయటపడ్డాడు. ఈ విషాదంపై Australia cricketer David Warner Instagram స్టోరీలో స్పందిస్తూ, ఈ ప్రమాదం నన్ను షాక్కు గురిచేసింది. మృతుల కుటుంబాలకు సానుభూతి. ఇకపై ఎయిర్ ఇండియా విమానాలు ఎక్కను అని పేర్కొన్నారు. ఎయిర్ ఇండియా మాజీ ఉద్యోగి వివేక్ బోయింగ్ విమానాల్లో సాంకేతిక సమస్యలున్నాయని యాజమాన్యం పట్టించుకోలేదని ఒక వీడియో కింద కామెంట్ చేశాడు. ఈ కామెంట్ను స్క్రీన్ షాట్ తీసిన వార్నర్, ఈ ఆరోపణలు నిజమైతే సచ్చినా ఎయిర్ ఇండియా విమానం ఎక్కను అని అన్నాడు. ఈ స్టేట్మెంట్ వైరల్ కావడంతో ఎయిర్ ఇండియా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటుంది. గతంలో కూడా ఎయిర్ ఇండియాపై సేవల నాణ్యత, పైలట్లు లేకుండా విమానంలో ప్రయాణికులను ఉంచడం, అత్యవసర సమయాల్లో సౌకర్యాలు కల్పించకపోవడం వంటి ఫిర్యాదులు వచ్చాయి. ఈ ప్రమాదం విమర్శలతో ఎయిర్ ఇండియా ప్రయాణికుల సంఖ్య భవిష్యత్తులో తగ్గే అవకాశం ఉంది.